హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం పదమూడవ భాగం విందాం. కాకి గుడ్లగూబ కథ. దండకారణ్యంలో ఓ పెద్ద మర్రి చెట్టుంది. ఆ చెట్టు కొమ్మల్లో కొన్ని వేల పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తున్నాయి. కాకుల రాజు కూడా ఓ కొమ్మ మీద నివాసం ఉండేవాడు. అక్కడికి దగ్గరలోనే ఓ కొండ గుహలో ఓ గుడ్లగూబ ఉండేది. దాని పేరు ఉపమర్ధనుడు. అది గుడ్లగూబలకు రాజు. ఈ ఇద్దరు రాజులకి ఎప్పుడూ యుద్ధాలే. రెండు జాతులకి పడి చచ్చేది కాదు. ఒకనాటి రాత్రివేళ ఉపమర్ధనుడు మంత్రి సామంతులతో సమాలోచనలు జరిపి హఠాత్తుగా మర్రి చెట్టు మీది కాకుల మీదకు దాడి చేశాడు. రాత్రి గదా, పాపం కాకులు మంచి నిద్రలో ఉన్నాయి. అదే అదనుగా గుడ్లగూబలన్నీ కాకిగూళ్లను పడగొట్టి కాకులను పొడిచి పొడిచి హింసించాయి. కొన్ని గాయాల పాలయ్యి పారిపోయాయి అక్కడి నుంచి. పారిపోయినవి పారిపోగా కొన్ని వేల కాకులు ప్రాణాలు కోల్పోయాయి. అప్పటికి కాని ఉపమర్ధనుడు శాంతించలేదు. తెల్లారింది. గాయాలయ్యి పారిపోయి ప్రాణాలు దక్కించుకున్న కాకుల్లో కాకుల రాజు కూడా ఉన్నాడు. ఆ రాజు కాకుల కోసము మర్రి చెట్టు దగ్గరికి వచ్చి చూశాడు. ఎక్కడ చూస్తే అక్కడ చెల్లా చెదురైన గూళ్ళు, చచ్చుపడి ఉన్న కాకులు కనిపించాయి. కన్నీళ్లు ఆగలేదు రాజుకి. బోరున ఏడ్చాడు. పిల్లలు, పరివారము, మంత్రులు, సామంతులు వేలాదిగా గుడ్లగూబల దాడికి బలి అయిపోయాయి. దిక్కు దోచలేదు. ముక్కును నేలకు రాస్తూ తలంచుకున్నాడు. మర్రి చెట్టు దగ్గరికి రాజు వచ్చాడని తెలుసుకున్న గాయాల పాలైన కాకులు, పారిపోయిన కాకులు ఎగురొచ్చి రాజు ముందు నిలిచాయి. ఏడుస్తోన్న రాజును చూసి అవి కన్నీళ్లు పెట్టుకున్నాయి. మంత్రులు వారించారు. దాంతో గుడ్లలోనే నీరు కుక్కుకున్నాయి. రాజుని ఓదారుస్తూ మంత్రులు ఇలా అన్నారు. దుఃఖించకండి మహారాజా, రాజుగా మీరు దుఃఖించకూడదు. మీ దుఃఖము రాజ్యానికి మంచిది కాదు. దయచేసి నిగ్రహించుకోండి. కాకిరాజు బాధను నిగ్రహించుకున్నాడు. తేరుకొని చూశాడు. మీకు ఎలాంటి హాని జరగలేదు, అందుకు అంతా ఆనందిస్తున్నాం. ఏనాడు ఏ పాపం చేశామో ఈనాడు ఇలా అయింది. కాలం మనకి కలిసి రాలేదు మహారాజా, అంతే అన్నాడు. అవును అన్నట్లుగా తలాడించాడు రాజు. చేసిన పాపానికి గుడ్లగూబలకి శిక్ష తప్పదు, అనుభవిస్తారు. ఆ రోజు వస్తుంది అన్నారు మంత్రులు. మహారాజా, జరిగిన దాని గురించి బాధపడవద్దు. నువ్వు మాకున్నావు, మేము నీకున్నాం. ఆదేశించండి మహారాజా, గుడ్లగూబల మీదకి యుద్ధానికి వెళదాం, వాటి పని పడదాం అన్నారు. విజయమో వీరస్వర్గమో తేల్చుకుందాం మహారాజా. కాకపోతే ఇప్పుడు శత్రువు చాలా బలంగా ఉన్నాడు కాబట్టి దెబ్బతీసేందుకు వేచి చూద్దాము అన్నారు. సరేనన్నట్లుగా తలాడించిన రాజుతో మళ్ళీ ఇలా అన్నారు. మనకు బలవంతుల అండ కావాలి, బలవంతులతో స్నేహం కావాలి. బలవంతులు మన పక్షం ఉన్నప్పుడే ఈ శత్రువుని మనం ఎదుర్కోగలం. బలవంతులు ఎవరున్నారన్నది ఆలోచించండి, వారితో స్నేహం కోసం సంప్రదించండి అన్నారు.
ఆలోచనలో పడ్డాడు రాజు. దీర్ఘంగా ఆలోచిస్తున్న రాజును చూశాడు చిరంజీవి. అతను ఓ మంత్రి, రాజుకి ఇష్టమైన మంత్రి. అతను అందరిలో కలుగ చేసుకొని రాజుతో ఎన్నడూ మాట్లాడలేదు. ఏకాంతంలోనే ఎక్కువగా మాట్లాడతాడు. అలాంటిది ఇప్పుడు తప్పదని కలుగజేసుకున్నాడు. ఇలా అన్నాడు. బలహీనులతో బలవంతులు స్నేహం చేయరు మహారాజా. ఒకవేళ వారు స్నేహం చేసినా రేపు బలవంతులతో యుద్ధం అంటే వారు వారు ఒక్కటైపోతారు. బలహీనుల్ని వేరు చేస్తారు. వేరు చేయటమే కాదు, దోచేస్తారు. అందుకని వారి ప్రాపు కోసము, వారితో స్నేహం కోసము పెద్దగా ఆలోచించకండి. ఆలోచించను. సరే, ఏం చేద్దామో చెప్పు. కొద్దిగా విసుక్కున్నాడు రాజు. మీరు విసుక్కున్నా కసురుకున్నా మేమేమి అనుకోము మహారాజా. ఊహించని కష్టం వచ్చినప్పుడు ఎంతటి వారికైనా అసహనం తప్పదు. ఆ అసహనంలో ఆలోచించడం కూడా కష్టమే. అందుకని దయచేసి నా మాటలు వినండి. ఇప్పటికిప్పుడు శత్రువు మీద మనం యుద్ధం ఎలాగూ ప్రకటించలేము. కొద్ది సమయం వేచి చూడక తప్పదు. ఈలోపు ఏం చేద్దామంటే, అది మీరు అంగీకరిస్తేనే నేను శత్రువుల పంచన చేరతాను. వద్దొద్దు, అది చాలా ప్రమాదం అన్నాడు రాజు. పూర్తిగా వినండి. నేను శత్రువు గుహలో దూరతాను. వారి ఆశ్రయం కోరుతున్నట్లు నటించి శత్రువుల దయని జాలిని సంపాదిస్తాను. సంపాదించి కథ నడిపిస్తాను చూడండి అన్నాడు. చిరంజీవి ఆవేశపరుడు కాదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోడు. ఎంతగానో ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చి ఉంటాడు. కథ నడిపిస్తానంటున్నాడు. ఏం చేస్తాడు? కథ ఏమై ఉంటుంది? అక్కడున్న అందరి గుండెల్లోనూ ఇవే ప్రశ్నలు. వాటికి సమాధానము తర్వాత చెబుతానన్నట్టుగా ఇలా అన్నాడు చిరంజీవి. ముందు మీరంతా నాకు సహాయం చేయండి. ఎక్కడి నుంచైనా కొంచెం రక్తం తీసుకొచ్చి నా ఒంటికి పులమండి. తర్వాత మీరంతా ఈ చెట్టు వదిలిపెట్టి అదుగో అక్కడుందే ఋష్యమూక పర్వతము, అక్కడికి వెళ్ళిపోండి. అక్కడే నివాసాలు ఏర్పరచుకోండి. కొద్ది కాలం అక్కడే ఉండండి. తర్వాత ఏం చెయ్యాలో నేను చెబుతాను. చిరంజీవి ఆషామాషిగా దేనికి పూనుకోడు. పూనుకున్నాడంటే విజయం సాధించినట్టేననుకున్నాడు రాజు. ఆజ్ఞాపించాడు ఇలా, వెళ్ళండి, రక్తం తీసుకుని రండి. కాకులు పరుగుదీసినట్టుగా ఎగిరాయి. రక్తం కోసం వెదికాయి. రెండు ఎలుకలు కనిపించాయి వాటికి. పట్టి చంపేశాయి వాటిని. వాటి నెత్తురును తీసుకుని వచ్చి చిరంజీవికి ఒంటికి ఎలా కావాలంటే అలా పులిమాయి. ఇక మేము వెళ్ళిరామా అడిగాడు రాజు. వెళ్ళిరండి అన్నాడు చిరంజీవి. కాకులన్నీ ఎగిరిపోయాయి అక్కడి నుంచి. రాజుతో కలిసి ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాయి. చీకటి పడింది. చిరంజీవి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గుడ్ల గూబల గుహ దగ్గరకు చేరాడు. భయం భయంగా ఉంది. అయినా తెగించాడు. లోపలికి తొంగి చూశాడు. గుహ లోపల పెద్దదిగానే ఉంది. అయితే లోపలికి వెళ్లే గుహద్వారం మాత్రము చిన్నదిగా ఉన్నదని గ్రహించాడు. ద్వారం దగ్గర దీనంగా కావు కావుమని అరిచాడు.
హఠాత్తుగా వినవచ్చిన అరుపునకు గుహలోని గుడ్లగూబులు కంగారు పడ్డాయి. తర్వాత తేరుకున్నాయి. చూడెవరో అంటే ఓ గుడ్లగూబ గుహ బయటకు వచ్చి ద్వారం దగ్గర దీనంగా ఉన్న కాకిని చూసింది. పట్టుకుని లోపలికి లాక్కుని పోయింది. రాజు ఉపమర్ధనుడి ముందు నిలబెట్టింది. ఎవరు నువ్వు? ఏంటి రక్తం? అడిగాడు రాజు. జవాబుగా ఏడుపు అందుకున్నాడు చిరంజీవి. పెద్ద గొంతుతో ఏడవసాగాడు. గుడ్లగూబలన్నీ చిత్రంగా చూశాయి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? అడిగాడు రాజు. ఏం చెప్పమంటారు మహారాజా, మిమ్మల్ని పొగిడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అన్నాడు చిరంజీవి. అర్థం కానట్లుగా చూశాడు రాజు. నా పేరు చిరంజీవి. నేను కాకుల రాజు మంత్రివర్గంలో ఓ మంత్రిని. రాత్రి మీరు దాడి చేసి మా కాకుల్ని చంపారు చూడండి. ఆ విషయమై పొద్దున పెద్ద సభ జరిగింది. కాకులకి ఇంత కష్టం వచ్చింది, ఇప్పుడేం చేద్దాము అని అడిగాడు మా రాజు. ఏం చేద్దాం, ఏడుస్తూ కూర్చుందామన్నాను. రాజు నన్ను కోపంగా చూశాడు. చూస్తే చూశాడు, నిజాలు చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. బలవంతులు దాడి చేస్తే ఇంతే, ఇలాగే ఉంటుంది. ఉపమర్ధనుడు బలవంతుడు, మహావీరుడు. ఆ మహావీరుణ్ణి మనమేమీ చేయలేం. చేయగలిగింది ఒక్కటే, ఆయన్ని మనం శరణు కోరటం. శరణు కోరితే ప్రాణాలతో ఉంటాము అన్నాను. మరింత కోపంగా చూశాడు మా రాజు. చూడని, ఏం కాదనుకున్నాను. ప్రతీకారం తీర్చుకుందాం, దాడి చేద్దాం లాంటి ఆలోచనలు వద్దు. బతకాలంటే ఒకటే ఆలోచన, మనమందరము వెళ్ళి ఉపమర్ధనుడి కాళ్ల మీద పడటం తప్ప మరో మార్గం లేదని చెప్పాను. రాజునని విర్రవీగక ఉపమర్ధనుడి కాళ్ళు పట్టుకో, జాలిపడి వదిలేస్తాడన్నాను. అంతే. ఆ మాటకి మా రాజుకే కాదు, మా కాకులన్నింటికీ నా మీద కోపం వచ్చింది. వచ్చి నన్ను చంపాలనుకొని ముక్కులతో పొడిచి పొడిచి ఒళ్ళంతా చిల్లులు చేశాయి. అదే ఈ రక్తం అన్నాడు చిరంజీవి. అయ్యయ్యో అన్నాయి గుడ్లగూబులు. చిరంజీవి మీద జాలిపడ్డాయి. పొడిచి పొడిచి చచ్చాననుకొని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. చేతకాని రాజు, చేతకాని కాకులు ఎక్కడికి వెళ్ళాయో వెళ్ళిపోయాయి. నన్ను వదిలేశాయి. కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతూ మీ దగ్గరికి చేరాలనిపించింది, చేరాను. మిమ్మల్ని చూడాలనిపించింది, చూశాను. ఈ జీవితానికి ఇది చాలు అన్నాడు చిరంజీవి. భలేవాడివే అభినందనగా చూశాడు ఉపమర్ధనుడు. మహారాజా, మా రాజు దుష్టచర్యలు మీకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఇక నా ప్రాణం పోయినా పర్వాలేదు, మీ కాళ్ల మీద పడి నా ప్రాణం విడుస్తాను అంటూ ఉపమర్ధనుడి కాళ్ల మీద పడ్డాడు చిరంజీవి. లేవయ్యా లే, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అన్నాడు ఉపమర్ధనుడు. చిరంజీవిని లేపి నిలబెట్టాడు. ఇదే మహారాజా, ఈ మంచితనాన్నే, మీ మంచితనాన్ని పొగడటంతోనే వచ్చింది గొడవంతా. మిమ్మల్ని పొగడకూడదట. ఎందుకు పొగడకూడదు? శత్రురాజైతే మాత్రము బలవంతుడు గొప్పవాడు అయితే పొగడటం తప్ప.
చాలు మహారాజా, చాలు. మీ ఆశ్రయం నాకు దొరికింది. మిమ్మల్ని సేవించుకుంటూ ఇక్కడే ఉంటాను. మీ పేరు చెప్పుకొని బతుకుతాను, కృతజ్ఞుణ్ణి అన్నాడు చిరంజీవి. తను ఆశ్రయం కల్పిస్తానని ఉపమర్ధనుడు అనలేదు. అనకపోయినా అన్నట్టుగా మాట్లాడాడు చిరంజీవి. తాను అన్నాడేమో అంటే మాత్రము మాటకు కట్టుబడి ఉండక తప్పదనుకున్నాడు ఉపమర్ధనుడు. తమ జాతికి చెందకపోయినా రాజుగారు ఆశ్రయం కల్పించారు. తప్పదిక, అక్కున చేర్చుకోవాల్సిందే అనుకున్నాయి సేవక బృందాలు. మంత్రులు మాత్రము కొంచెం అనుమానంగా చిరంజీవిని చూశారు. వారు తనని అనుమానిస్తున్నారన్న సంగతి తెలుసుకుని చిరంజీవి చూపును మరల్చుకున్నాడు. రాజా అన్నాడు మంత్రి. ఏంటి? నాకెందుకో ఈ చిరంజీవిని నమ్మబుద్ధి కావట్లేదు. ఇలాంటి వారికి ఆశ్రయం కల్పించటము దూదిగుట్టలో నిప్పురవ్వను దాచినట్లే. ఆలోచించండి, కొండంత దూది బూడిదైపోతుంది. నన్నింతగా అభిమానించే చిరంజీవిని మీరు అనుమానించటం పద్ధతి కాదు. జాతి వేరని శత్రువు అని అనుకోవటం పొరపాటు. బలహీనుల్ని మనం చేరదీయాలి. జాలి, దయ, కరుణ చూపించాలి. ఇదే నా ఆజ్ఞ. ఇక మీదట మీరంతా ఇతన్ని ఆదరించి అభిమానించి తీరాల్సిందే అన్నాడు ఉపమర్ధనుడు. నమస్కరిస్తున్న చిరంజీవిని దగ్గరగా తీసుకున్నాడు. కన్నీళ్లతో రాజు కౌగిట ఒదిగిపోయాడు చిరంజీవి. ఇలా అన్నాడు, మహారాజంటే మీరు, రాజంటే ఇలా ఉండాలి. మీలాంటి రాజులుండబట్టే ఈ నేల మీద ఇంకా నాలాంటి వాళ్ళు బతుకుతున్నారు. మీలాంటి వాళ్ళు బతకాలనే నా తాపత్రయం అన్నాడు ఉపమర్ధనుడు. మంత్రులు కాదంటున్నా నన్ను చేరదీశారు, నాకింత నీడ కల్పించారు, ధన్యుణ్ణి అన్నాడు చిరంజీవి. ఎవరో కిందకి లాగినట్టుగా ఒక్కసారిగా జారిపడి మళ్ళీ ఉపమర్ధనుడి కాళ్ల మీద పడ్డాడు చిరంజీవి. తన మీది భక్తితో గౌరవానికి తెగ పొంగిపోయాడు ఉపమర్ధనుడు. ఆనంద బాష్పాలు చోటు చేసుకున్నాయి అతని కళ్ళలో. కొద్ది రోజులు గడిచాయి. మహారాజు ఉపమర్ధనుడికి చిరంజీవి బాగా సన్నిహితుడైపోయాడు. ఎంతగా సన్నిహితుడైపోయాడంటే చిరంజీవి లేకుండా ఉపమర్ధనుడు ఏ పని చేయటం లేదు. అన్నిటికీ అతని తోడుండాలి. అంతగా దగ్గరయ్యి అసలు పని చక్కబెట్టుకు రాసాగాడు చిరంజీవి. గుడ్లగూబల అలవాట్లు తెలుసుకున్నాడు. గుహ రహస్యాలు తెలుసుకున్నాడు. గుహకి రక్షణ బాగానే ఉంది. కానీ గుహద్వారమే మరీ చిన్నదిగా ఉంది. పైగా ఒకటే ద్వారము అని గమనించాడు. ఒకరోజు పగటిపూట గుడ్లగూబలన్నీ గుహలో మంచి నిద్రలో ఉండగా గుహలో నుంచి బయటపడ్డాడు చిరంజీవి. చుట్టుపక్కల పేడ కోసం చూశాడు. కొద్ది దూరంలో పశువులు మేస్తున్నాయి. అక్కడికి వచ్చి వాలాడు. తట్టలు తట్టలుగా పేడ పడి ఉంది అక్కడ. ఆ పేడని కాళ్లల్లో ముక్కులో పెట్టుకొని పట్టుకొని వచ్చాడు. గుహద్వారం దగ్గర జార విడిచాడు. పదే పదే తిరిగి ద్వారం దగ్గర బాగానే పేడని కూడేశాడు. తర్వాత గుహద్వారానికి పేడని పట్టించాడు.
గాలి కూడా లోపలికి చొరబడలేని విధంగా గట్టిగా పేడని గుహద్వారానికి అడ్డంగా పెట్టి సన్నగా నవ్వుకున్నాడు. బయలుదేరాడు అక్కడి నుంచి. ఎగురుకుంటూ వెళ్ళి ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాడు. తోటి కాకులన్నీ చిరంజీవిని చుట్టుముట్టాయి. వాటితో పాటుగా రాజును కలుసుకున్నాడు చిరంజీవి. నమస్కరించాడు అతనికి. రాజా, ఆనాడు మీకు నేను చెప్పినట్లే ఉపమర్దనుడి కొలువులో చేరాను. కష్టపడి వాణ్ణి బాగా నమ్మించాను. వాడు నమ్మాడు గాని వాడి మంత్రులు నన్ను నమ్మలేదు. నన్ను క్షణక్షణం బాధించారు, చంపాలని చూశారు. అన్నీ తట్టుకున్నాను. తిండి కూడా పెట్టలేదు. అయినా ఓర్చుకున్నాను. రాజుని బుట్టలో వేశాను. వీళ్ళెంత? కొన్నాళ్ళు పోతే వీళ్లే కాళ్ళబేరానికి వస్తారనుకున్నాను. అద్గది తర్వాత ఉత్సాహపడ్డాయి తోటి కాకులు. గుడ్లగూబల మీద కసిగా ఉంది వాటికి. వాటిని వారించాడు రాజు. నువ్వు చెప్పు అన్నాడు చిరంజీవితో. మంత్రులు ఎంత చెప్పినా రాజు వారి మాట వినలేదు. నన్ను దూరం చేసుకోలేదు. అదే అవకాశంగా రోజులు నెట్టుకొచ్చాను. ఇన్నాళ్ళకి ముహూర్తం కుదిరింది. గుడ్లగూబలన్నీ గుహలో పడుకున్నాయి. ఇదే సమయం అనుకుని బయటికి వచ్చాను. పేడని పోగు చేశాను. గుహకి దానిని బాగా పట్టించాను. ఈ పాటికి అది ఎండకి ఎండి పిడకలా తయారై ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే? ఏం చెయ్యాలి అడిగాయి కాకులు తొందరపడసాగాయి. కాలుతున్న కట్టెపుల్లల్ని తలా ఒకటి ముక్కున కరిచి పట్టుకుని గుహ దగ్గరికి వెళ్దాం. గుహద్వారం దగ్గర వాటిని పడేద్దాం. ఎండిన పిడక ఆ అగ్నికి రాజుకుంటుంది. ఆ పొగల్ని సెగల్ని విరజిమ్ముతుంది. గుహలోని గుడ్లగూబలకి ఊపిరాడదు, తప్పించుకునే వీలు లేదు. దాంతో గుడ్లగూబలన్నీ చస్తాయి. అనుమానం లేదు, పదండి అన్నాడు చిరంజీవి. మంచి తరుణం, పదండి అన్నాడు రాజు. కాకులన్నీ ఉత్సాహంగా బయలుదేరాయి. ఒకచోట చలిమంట కనిపించింది. అక్కడి కట్టెపుల్లల్ని తలొకటి ముక్కును కరిచి ఎగిరాయి. గుడ్లగూబలు ఉన్న గుహను చేరాయి. మండుతోన్న కట్టెపుల్లల్ని అక్కడ పడేశాయి. పేడ పిడక అంటుకుంది. పొగలు లేచాయి. మంటలు కూడా చెలరేగాయి. తప్పించుకునే అవకాశం లేకపోవడంతో గుహలోని గుడ్లగూబలన్నీ కాలి మసి అయిపోయాయి. కథను ముగించాడు సర్వజ్ఞుడు. హిరణ్యగర్భుణ్ణి చూశాడు. ఆలోచిస్తున్నాడు అతను. మహారాజా, ఈ కథ ఎందుకు చెప్పానంటే తెలియని వాళ్ళని ఎన్నడూ చేరదీయకూడదు. చేరదీస్తే ప్రమాదం తప్పదు. శత్రువులెప్పుడూ తీయగానే మాట్లాడతారు. ఆ తీపిదనానికి అలవాటు పడ్డామో ప్రాణాలు పోతాయి. అంతేనంటావా అన్నట్టుగా సర్వజ్ఞుణ్ణి చూశాడు హిరణ్యగర్భుడు. నమ్మవద్దు మహారాజా, నీలవర్ణుని తేనె పలుకులు నమ్మవద్దు. నీలవర్ణుడు తెలివైనవాడు. యుద్ధ సమయంలో పనికి వస్తాడనుకుంటున్నావు. ఏమీ పనికిరాడు. పైగా అపాయాన్ని కలిగిస్తాడు. నువ్వు విన్నా వినకపోయినా మంత్రిగా నా బాధ్యత నేను నిర్వర్తించాను. చెప్పాల్సింది చెప్పాను. తర్వాత నీ ఇష్టం అన్నాడు సర్వజ్ఞుడు.
అంతలోనే మళ్ళీ ఇలా అన్నాడు, నిజానిజాలు గ్రహిస్తే తక్షణము నీలవర్ణుణ్ణి ఇక్కడి నుంచి పంపించేయండి, పీడ విరగడైతుంది. ఆ మాటకి సన్నగా నవ్వాడు హిరణ్యగర్భుడు. ఇలా అన్నాడు, నీ మాటల్ని నేను కాదనను. నువ్వంతా మన మంచికే చెప్పావు. అయితే కొత్త వాళ్ళందరూ శత్రువులు అనుకుంటే ఎలా? వాళ్ళలో కూడా నమ్మదగ్గవారుంటారు. ఉండరనుకోవటం పొరపాటు. నీలవర్ణునే తీసుకుందాం. ఇంతవరకు అతను మనకి ఎలాంటి అపకారాన్ని తలపెట్టలేదు. గుణాల్ని బట్టి చూడాలి కానీ జాతిని బట్టి ఫలానా వాడు దుర్మార్గుడు, శత్రువు అనుకుంటే ఎలా? మన వాళ్ళు మనకి కీడు తలపెట్టారా చెప్పు? మన వాళ్ళంతా మంచివాళ్ళంటావా? ఒక్కొక్కసారి పరాయివాడే మనకెంతో మేలు చేస్తాడు అన్నాడు హిరణ్యగర్భుడు. దీర్ఘముఖుడు, సర్వజ్ఞుడు ఒకరినొకరు చూసుకున్నారు. వారికి రాజు అర్థం కాకుండా ఉన్నాడు. శరీరానికి అంతు చిక్కని వ్యాధి వస్తుంది. శరీరం మనదే, కానీ మందు అడవి చెట్టులో లభిస్తుంది. అర్థమైందా? అలాగే నీలవర్ణుడు మందు లాంటివాడు. వాణ్ణి ఇక్కడి నుంచి పంపించేసినా లేదంటే వాణ్ణి చంపేసినా ప్రయోజనం లేదు. మనము యుద్ధం చేయబోతున్నాం. బలమైన శత్రువుని ఎదుర్కోబోతున్నాం. గెలవాలంటే సాయం చేసే వారందరినీ వెంట పెట్టుకుని పోవాల్సిందే. వారిని అనుమానించకూడదు అన్నాడు హిరణ్యగర్భుడు. అది కాదు మహారాజా అని ఏదో చెప్పబోతుంటే మధ్యలోనే అడ్డొచ్చాడు హిరణ్యగర్భుడు. సర్వజ్ఞునితో ఇలా అన్నాడు, నీలవర్ణుని మనం నమ్మవద్దు. నమ్మినట్టుగా నటిద్దాం. పని పూర్తిగానే వదిలించుకుందాం. ముళ్ళుని ముళ్ళుతోనే తీసి రెంటిని ఒకేసారి పారేద్దాం. నీలవర్ణుని సాయంతోనే శత్రువు అనుపానులు తెలుసుకొని యుద్ధం కాగానే నీలవర్ణుని కూరలో కరివేపాకులాగా తీసి విసిరేద్దాం. మహారాజా మెచ్చుకోలుగా చూశాడు సర్వజ్ఞుడు. పూర్వము ఒక ఎలుక అవసరార్థము ఒక పిల్లితో స్నేహం చేసి దాని మానాన దాన్ని వదిలేసిన కథ ఒకటి ఉంది, వింటారా అన్నాడు హిరణ్యగర్భుడు. ఓ అన్నారు దీర్ఘముఖుడు సర్వజ్ఞుడు. చెప్పసాగాడు హిరణ్యగర్భుడు. రేపటి భాగంలో పిల్లి ఎలుక కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.